పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయిన శని జన్మరాశిలో వక్రంలో సంచరిస్తున్నాడు. మీ రాస్యాధిపతి వక్రంలో ఉన్నాడు. శని కర్మకారకుడు. అంటే ఏ రకమైనటువంటి పనులైతే కుంభరాశి వారు చేస్తారో వాటికి సంబంధించినటువంటి తక్షణమైన ఫలితాన్ని అనుభవించే విధంగా చేస్తాడు. కర్మ, మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. ఈ సమయంలో జన్మంలో శని సంచారం వక్రములో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే కుంభరాశి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి భావన పెంచుకోవాలి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనాలి. సేవా కార్యక్రమాలలో పాల్గొనాలి. మీకు చేతైనంతలో మీ శక్తికి తగినటువంటి విధంగా దాన ధర్మాలు చేయటం వలన మీ జన్మరాశిలో సంచరించేటటువంటి కర్మ ప్రభువైనటువంటి శని గ్రహము యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మిగిలిన విషయాలను కనుక పరిశీలిస్తే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, లాభాధిపతి అయినటువంటి గురుడు చతుర్థంలో సంచరిస్తున్నాడు. చతుర్థంలో కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతుంది. చతుర్థంలో సంచరించేటటువంటి గురు కుజగ్రహాల యొక్క కలయిక, గురు కుజగ్రహాల యొక్క ప్రభావం కుంభరాశి వారికి ఆకస్మికమైనటువంటి అదృష్టాన్ని కలిగిస్తుంది. మనస్సులో ఏదైతే కోరికతో, ఏదైతే సంకల్పం చేసుకుని ఆ సంకల్పం కోసం ప్రయత్నిస్తుంటారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు అంటే భూమిపుత్రుడు. భూమిపుత్రుడైనటువంటి కుజుడు ఎప్పుడైతే మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో, విద్యాస్థానంలో, గృహస్థానంలో సంచరిస్తున్నాడో గృహయోగానికి అనుకూలత పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ మాసంలో కుంభరాశి వారు స్థిరాస్తి వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే తల్లి యొక్క ఆరోగ్యం గురించి ఏర్పడినటువంటి ఆందోళనలు కూడా తొలగిపోతాయి.
ముఖ్యంగా మీ రాశికి వచ్చేటప్పటికి పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 19వ తేదీ వరకు 6వ స్థానంలో ఉంటాడు. పంచమాధిపతి 6వ స్థానంలో 19వ తేదీ వరకు ఉన్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో ఏమైనా నిర్ణయాలు కనుక తీసుకోవాలి, వాటిని అమలు చేయాలి అనుకుంటే 19వ తేదీ తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేయటం మంచిది. 19వ తేదీలోపు సంతానానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కానీ వారి విద్యా సమస్యలు కానీ తలెత్తుతాయి. ఇక్కడ సప్తమాధిపతి 6వ స్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి 6వ స్థానంలో ఉన్నాడు. 6వ స్థానం పాపస్థానం కాబట్టి మీ అంటే కుంభరాశి వారికి గృహంలో ఒకరి ఆరోగ్యం తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే కుంభరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తూ సప్తమ వీక్షణం చేత దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగపరమైన విషయాలలో ఎవరైతే ఇప్పటి వరకు ఒడిదుడుకులతోటి ఇబ్బందికరమైన పరిస్థితులతోటి ఉన్నారో అటువంటి వారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఏదైనా ప్రమోషన్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఊహించినటువంటి విధంగా శుభవార్తలు అందుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే అనేక కోర్టు వ్యవహారాలలో కూడా విజయాన్ని పొందుతారు. ఎవరైతే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కూడా మంచి విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా స్థిరాస్తుల విషయంలో ఏర్పడినటువంటి చికాకులు కూడా తొలగిపోతూ ఉంటాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా తగ్గించుకుంటూ ఉంటారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే దీర్ఘకాలికంగా ఎవరైతే రుణ బాధలతో, రుణ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సమయానికి తగినటువంటి విధంగా ధనం చేతికి అందుతూ ఉంటుంది. ఇక ఈ 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 16, 17, 18, 19వ తేదీ ఉదయం వరకు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మికమైనటువంటి శుభవార్తలు వింటారు. 16, 17, 18వ తేదీలలో ఒక రకంగా చెప్పాలంటే మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. 19వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ ఉదయం 7:25 వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. వ్యాపార యోగం అనేటటువంటిది కలుగుతుంది. లక్ష్య సాధన కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అయితే చేసేటటువంటి పనిలో మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మధ్య అంటే ఆటంకాలు కలిగించేటటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ఆటంకాలను అధిగమించి కనుక పనిచేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 21వ తేదీ ఉదయం 7:25 నుంచి ఇక 23వ తేదీ ఉదయం 9:19 వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కానీ అనుకూలమైన సమయం కాదు. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి ఇక 25వ తేదీ ఉదయం 10:47 వరకు ఉన్న సమయం విశేషమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. 25వ తేదీ నుంచి 27వ తేదీ మధ్యలో గతంలో మీరు చేసినటువంటి మంచి మీకు తిరిగి వస్తూ ఉంటుంది. గతంలో మీరు ఎవరికైతే ఏదైతే మేలు చేస్తున్నారో అది మరలా మీకు తిరిగి వస్తూ ఉంటుంది. 27వ తేదీ నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉన్న సమయం ఇది బంధుమిత్రుల యొక్క కలయికతోటి విశేషమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి రహస్యాలు మీరు తెలుసుకోగలుగుతారు చేసే వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో. వాటి వలన మీకు కొంత లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. అలానే 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు తప్ప మిగిలినటువంటి విషయాలలో ఎక్కడా కూడా కుంభరాశి వారికి ప్రతికూలతలు లేవు. ఈ ఫలితాలు కుంభరాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగతంగా ఇటువంటి మంచి ఫలితాలు పొందలేకపోతున్నారో, ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతోటి కానీ ఉద్యోగ సమస్యలతోటి కానీ బాధపడుతూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. ఇక్కడ స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు నేను చెప్పాం. ఈ సమస్యలు తొలగిపోవటానికి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పొంగలి అంటే బెల్లముతో తయారు చేసినటువంటి పాయసాన్ని కనుక నైవేద్యంగా కనుక సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ మొత్తం కూడా తొలగిపోతాయి. దాంతోపాటు ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మీదేవి అయి నమః అనేటటువంటి మంత్రపారాయణం కుంభరాశి వారికి విశేషమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా కలిగిస్తుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.